చెరువుల్ని వదలకుంటే చెరసాలకే! ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హెచ్చరిక. చెరువులు, కుంటలు, నాలాల ఆక్రమణల వల్లే వరదలు. ఆక్రమించుకున్న చెరువులను స్వచ్ఛందంగా వదిలేయాలని విజ్ఞప్తి చేస్తున్నా. లేకపోతే ఎంత గొప్పవారైనా అక్రమ నిర్మాణాల కూల్చివేత తప్పదు. స్టే తెచ్చుకుంటే కోర్టుల్లో కొట్లాడతాం. అవసరమైతే జైలుకు పంపిస్తాం. ఎఫ్టీఎల్, బఫర్ జోన్ల పరిధిలో నిర్మాణాల క్రమబద్ధీకరణ ప్రసక్తే లేదు. ఎస్ఐల పాసింగ్ అవుట్ పరేడ్లో పాల్గొన్న సీఎం. ప్రజల్లో విశ్వాసాన్ని, పోలీసులపై గౌరవాన్ని పెంచేలా పనిచేయాలని సూచన. కాస్మెటిక్ పోలీసింగ్ కాదు, కాంక్రీట్ పోలీసింగ్ అవశ్యమని వ్యాఖ్య. చెరువులు, కుంటలు, నాలాల ఆక్రమణల వల్లే వరదలు వస్తున్నాయి. వరదలతో పేదల జీవితాలు అతలాకుతలం అవుతున్నాయి. ఫామ్హౌస్ నుంచి వచ్చే డ్రైనేజీని గండిపేటలో కలుపుతున్నారు. అందుకే చెరబట్టిన వారి నుండి చెరువులను విడిపిస్తున్నాం. ఆక్రమించుకున్న చెరువులను స్వచ్ఛందంగా వదిలేయాలని ఆక్రమణదారులకు విజ్ఞప్తి చేస్తున్నా. లేకపోతే చెరువులలోని అక్రమ నిర్మాణాలను నేలమట్టం చేసి తీరుతాం. నాలాలపై ఆక్రమణలను కూడా తప్పనిసరిగా కూల్చేస్తాం. కూల్చివేతలపై స్టే తెచ్చుకుంటే కోర్టుల్లో కొట్లాడతాం. అవసరమైతే ఆక్రమణదారులను జైలుకు పంపించేందుకు వెనకాడం అని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హెచ్చరించారు. చెరువులు, నాలాల ఆక్రమణలు తొలగించే లక్ష్యంతోనే హైడ్రాను ఏర్పాటు చేశామని, ఆక్రమణదారులు ఎంత గొప్పవారైనా చర్యలు తప్పవని చెప్పారు. ఇదే తమ ప్రభుత్వ విధానమని పేర్కొన్నారు. చెరువులు, ఎఫ్టీఎల్, బఫర్ జోన్ల పరిధిలో నిర్మాణాలను క్రమబద్ధం చేసే ప్రసక్తే లేదని తేల్చి చెప్పారు. రాజా బహదూర్ వెంకట్రామరెడ్డి తెలంగాణ పోలీస్ అకాడమీలో బుధవారం నిర్వహించిన ఎస్ఐల సబ్ ఇన్స్పెక్టర్ల దీక్షాంత్ పెరేడ్లో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. 145 మంది మహిళా సహా 547 మంది సివిల్ ఎస్ఐలు, రిజర్వ్ ఎస్ఐలు, ఏఎస్ఐలు నుంచి గౌరవ వందనాన్ని స్వీకరించారు. శిక్షణలో భాగంగా ఉత్తమ ప్రతిభ కనబరిచిన వారికి ట్రోఫీలను బహూకరించారు. అలాగే హైదరాబాద్ నుంచి వచ్చే కాలుష్యంలో నల్గొండ రైతులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని మంత్రి కోమటిరెడ్డి తన దృష్టికి తెచ్చిన విషయం వల్ల ఆక్రమణలు తొలగించి మూసీని ప్రక్షాళన చేస్తాం. మూసీని శాశ్వతంగా నివాసదారుల విషయంలో ప్రభుత్వం మానవతా దృక్పథంతో వ్యవహరిస్తుంది. వారికి డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తాం. నివాసితులైన 11,000 మందిలో ప్రతి ఒక్కరికి ప్రభుత్వం తరపున పునరావాసం కల్పిస్తామని రేవంత్ రెడ్డి తెలిపారు. అలాగే పెరేడ్ కమాండర్గా వ్యవహరించిన పల్లె భాగ్యశ్రీని ప్రత్యేకంగా అభినందించారు. అనంతరం సీఎం ప్రసంగించారు. పోలీసు ఉద్యోగాన్ని కేవలం ఉద్యోగ బాధ్యతగా మాత్రమే కాదు, రాష్ట్ర ప్రజలను కాపాడే ఉద్యోగంగా భావోద్వేగంతో చూడాలి. ప్రకృతి విపత్తులైనా, శాంతి భద్రతల సమస్యలైనా, ఏ ఇతర సమస్యలు వచ్చినా ముందుగా అందుబాటులో ఉండేది పోలీసులే. ఆ మేరకు ప్రజల విశ్వాసాన్ని, పోలీసులపై గౌరవాన్ని పెంచేలా పనిచేయాలి. రాష్ట్రంలో డ్రగ్స్, గాంజాపై ఉక్కుపాదం మోపాలి. సైబర్ నేరాలకు తావు లేకుండా యువ పోలీసింగ్ అధికారులు పనిచేయాలి. డ్రగ్స్, గంజాయి పేరు వింటేనే వెన్నులో వణుకు పుట్టాలి. అక్రమ కూల్చివేతలు, డ్రగ్స్ కట్టడి సహా ప్రభుత్వ అన్ని నిర్ణయాలను అమలు చేయాల్సిన బాధ్యత యువ అధికారులపై ఉంది. కాస్మెటిక్ పోలీసింగ్ కాదు, కాంక్రీట్ పోలీసింగ్ అవసరం. ఫ్రెండ్లీ పోలీసింగ్ అంటే బాధితులతోనే, నేరస్తులతో కాదు. మీ అందరినీ చూస్తుంటే తెలంగాణ డ్రగ్స్ రహితంగా మారుతుందన్న విశ్వాసం కలుగుతుందని సీఎం అన్నారు. అలాగే సైనిక స్కూల్ మాదిరిగా హైదరాబాద్, వరంగల్లో ఒక్కొక్కరికి 50 ఎకరాలతో 2 రెసిడెన్షియల్ పోలీస్ స్కూళ్లు ఏర్పాటు చేస్తాం. హోంగార్డ్ నుంచి డీజీపీ పిల్లల వరకు ఉచితంగా చదువుకునే విధంగా ఏర్పాటు చేస్తాం. ఇందుకు సంబంధించి DGP Jitender, vigilance enforcement director Kothakota Srinivasa Reddy చర్యలు తీసుకోవాలి అని ముఖ్యమంత్రి ఆదేశించారు. కాంగ్రెస్ ప్రభుత్వం పెట్టుబడులు తీసుకురావడమే కాదు, రైతన్నలు, నేతన్నలు, గీతన్నలను ఆదుకుంటుంది. కేవలం 28 రోజుల్లో 22.22 లక్షల రైతుల ఖాతాల్లో 18,000 కోట్లు వేసి రుణమాఫీ చేశాం. తెలంగాణ వచ్చిన గత 9 ఏళ్లలో నిరుద్యోగుల ఆకాంక్షలు నెరవేరలేదు. గతంలో జిరాక్స్ సెంటర్లో టీజీపీఎస్సీ ప్రశ్నపత్రాలు లభించే దారుణ పరిస్థితి ఉండేది. మా ప్రజా ప్రభుత్వంలో నిర్వహిస్తున్న ఉద్యోగ పరీక్షలపై నిరుద్యోగులకు ఎలాంటి అనుమానాలు లేవు. తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ను ప్రక్షాళన చేశాం. గ్రూప్ 2 పరీక్ష వాయిదా వేసి నిరుద్యోగులకు అనుకూలంగా నిర్ణయం తీసుకున్నాం. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన 3 నెలల్లో 30,000 ఉద్యోగాలను భర్తీ చేశాం. ఏడాది చివరికి కొత్తగా 35,000 ఉద్యోగాలు ఇస్తాం అని ముఖ్యమంత్రి వెల్లడించారు. డీజీపీ జితేందర్ మాట్లాడుతూ శాంతి భద్రతలు కాపాడడంలో, ప్రజలకు న్యాయం చేయడంలో ఎస్ఐల కీలక పాత్ర అని అన్నారు. ప్రజల విశ్వాసాన్ని పొందేలా పనిచేయాలని యువ అధికారులకు సూచించారు. కాగా పోలీస్ అకాడమీలో శిక్షణకు సంబంధించిన వివరాలను పోలీస్ అకాడమీ డైరెక్టర్ అభిలాష్ బిస్త్ ఈ సందర్భంగా వివరించారు. కార్యక్రమంలో MP Konda Vishweshwar Reddy, MLA Prakash Goud, MLC Patnam Mahender Reddy, police housing corporation chairman Gurunath Reddy, హోంశాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి రవిగుప్తా, ఇంటెలిజెన్స్ డీజీ శివధర్ రెడ్డి, హైదరాబాద్ నగర పోలీస్ కమిషనర్ సివి ఆనంద్, ఇతర సీనియర్ అధికారులు, యువ ఎస్ఐల కుటుంబ సభ్యులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.